Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనము మష్రూమ్స్ కర్రీ చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు, ఇట్లా పుట్టగొడుగులు దాన్ని మష్రూమ్స్ అంటారు. ఇట్లా మనం ఇవి తీసుకున్నాను, నేను ఒకటి 100 గ్రాములు తీసుకున్నాను. తర్వాత కొబ్బరి కాజు పేస్టు, తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా కోసుకోవాలి. తర్వాత ఒక 3 టమాటాలు, తర్వాత కారము, తర్వాత పసుపు, ఒక 4 పచ్చిమిరపకాయలు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొత్తిమీర, బిర్యానాకు బండ పువ్వు వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు మనము ఇవి పుట్టగొడుగులే ఇట్లా పొట్టు తీసుకోవాలి మీదకెళ్ళి, ఎందుకంటే మీద అంత నల్లగా ఉంటుంది కాబట్టి ఇలా తీసుకోవాలి. వట్టినే వచ్చేస్తుంది మనకు. ఇది బాగా ఇట్లా ఇట్లా ఏమి ఇబ్బంది కాదు, మనం ఇట్లా అంటే వస్తుంది అన్నట్టు. చూసారా ఇట్లా వస్తుంది అట్టిగానే. ఈ పైన పైన తీసేసుకోవాలన్నట్టు, లేకపోతే అంత మచ్చలు మచ్చలు బాగుండదు, అంత మట్టి అది ఇది ఉంటుంది కాబట్టి మనకు తినేటప్పుడు కూడా అంత బాగుండదు. ఇలా మంచిగా తీసుకోవాలి మొత్తం. చూసారా, ఇలా మంచిగా తీసేసుకోవాలి. మన దగ్గర ఉన్నాయన్నీ ఇట్లనే తీసి పెట్టుకుందాం. మనం పొట్టు అంతా తీసేసుకున్నాం మీది. చూసారా, ఇలా మంచిగా పొట్టు తీస్తే తెల్లగా ఎట్లున్నదో, పొట్టు తీయకపోతే మచ్చలు మచ్చలు బాగుండదు. ఇప్పుడు మనం ఇవి మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుందాం. మనకి ఎలా నచ్చితే అలా, చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా, ఇలా నచ్చిన షేప్లో కట్ చేసుకుందాం. కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు. ఇలా పెద్దగానే కట్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న మష్రూమ్స్ అన్నీ ఇలా కట్ చేసుకున్నాము. చూసారా, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. బాగా చిన్నగా లేదు, బాగా పెద్దగా లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం కడుక్కుందాం మంచిగా. కొద్దిగంత ఉప్పు వేసి కడుక్కోవాలి, ఎందుకంటే మీద ఏమన్నా ఉన్నా కానీ పోతుంది అన్నట్టు. మంచిగా ఉప్పు వేసి మంచిగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా ఫస్ట్ మంచిగా మనం ఉప్పులో మంచిగా ఇట్లా మంచిగా కడగాలి. మీద ఏమన్నా అంత డస్ట్ ఉన్నా కానీ మంచిగా పోతుంది అన్నట్టు. ఇది మంచిగా రెండు సార్లు 3 సార్లు కడుక్కోవాలి. కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు టమాటాలు మిక్సీ పట్టుకుందాము. ఎందుకంటే టమాటాలు ఇట్లనే వేయద్దు, మిక్సీ పట్టేసుకోవాలి. మనకు గ్రేవీ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. టమాటాలు అయితే అది బాగుండదు. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. కారం వేసుకొని ఉప్పు వేసుకుందాం, రుచికి తగినంత ఉప్పు. మళ్ళీ ఉప్పు సరే చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మనం మిక్సీ పట్టుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2 పావుల నూనె పోసుకోవాలి. 2 పావులు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం బండ పువ్వును బిర్యానీ వేసుకుందాము. యాలకులు అన్నీ ఒకటేసారి వేసుకుందాము. వేసుకొని ఇవి కలుపుకుందాం మంచిగా. ఇలా కలిపినాక ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుందాము.
పచ్చిమిర్చి వేసినాక ఉల్లిగడ్డలు వేద్దాం. కొంచెం మంట తక్కువ పెట్టుకొని చేసుకోవాలి. ఇక ఇట్లా మాడిపోతుంది కాబట్టి కూట వస్తుంది, మనకు చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది ఇట్లా కూర అనేటప్పుడు. ఇది మంచి కలర్ వచ్చే వరకు మనం కలుపుకుందాం. ఇలా కలర్ రావాలి మంచిగా, ఉల్లిగడ్డలు మంచిగా మంచిగా వేయాలి, లేకపోతే బాగుండదు. అంత ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు మంచిగా ఉండదు. ఇవి మంచిగా ఉడకాలన్నట్టు, ఉడికితేనే బాగుంటుంది. ఇవి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం మూత పెట్టి. 2 నిమిషాల తర్వాత ఇలా కలుపుకోవాలి. చూసారా మంచి కలర్ వచ్చింది, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మనం టమాటాను కారము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. ఇలా టమాటాలు ఇట్లా మిక్సీ పట్టి వేసుకోవాలి, బాగుంటుంది కూర అనేది, టేస్ట్ అనేది బాగుంటుంది. మనము టమాటాలు వేస్తే అంత బాగుండదు. ఇట్లా మంచిగా ఇది దగ్గరికి వచ్చేటట్టు మంచిగా ఉడికించుకుందాం. ఎందుకంటే దగ్గరికి రావాలి మంచిగా. మనకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు, ఇంకా మనం తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువనే పోసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఇంకా వాటర్ పోయలేదు. మనము ముందుగా మిగిలిన నూరు పెట్టుకున్న కొబ్బరి కాజు పేస్ట్ వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇందులోకి కొత్తిమీర వేసుకుందాం. కొంచెం ఇప్పుడే వేస్తాం, మళ్ళీ తర్వాత కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా పసుపు వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం మంచిగా. ఇలా మంచిగా ఇది కారం అనేది మంచిగా ఉడకాలి, ఉడికితేనే బాగుంటుంది. ఉడకాలి మంచిగా, మంట తక్కువ పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాం. ఒక 2 నిమిషాలు మంచిగా ఉడికించుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలి. ఉడుకుతుంటే నూనె అనేది పైకి వస్తుంది చూసారా, ఇలా నూనె పైకి వస్తే ఇది మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం మంచిగా. ఇలా పచ్చి వాసన పోయే వరకు కలుపుకుందాము, మంచిగా ఉడికించుకుందాము. ఇది చపాతీలోకి కానీ పూరీలోకి కానీ పరోటాలకు కానీ బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు శ్రావణ మాసంలో ఎక్కువ నాన్ వెజ్ తినని వాళ్ళు బాగా మంది ఉంటారు కాబట్టి ఇలా వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది, మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. పుట్టగొడుగులు కూర మనం ఎప్పుడో ఒకసారి వండుకుంటాం కాబట్టి మనకి ఇష్టంగా తింటాము, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము పుట్టగొడుగులు ముందుగా కడిగి పెట్టుకున్న mushrooms వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం మంచిగా. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ వీటికి మంచిగా పట్టాలి. ఇలా పడితేనే బాగుంటుంది మంచిగా. ఈ పీస్ అనేది పడితేనే పుట్టగొడుగులకి మంచిగా ఉప్పు కారం మంచిగా పడితేనే బాగుంటుంది, లేకపోతే అంత పచ్చి పచ్చిగా బాగుండదు. ఇప్పుడు ఇది మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాం.
ఇది ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది చూసారా, మంచిగా ఉడికింది. ఇది మంచిగా ఉడికింది చూసారా, ఇలా ఉడకాలి మంచిగా. మనకు గ్రేవీ అనేది కూడా దగ్గరికి అయింది. మనం ఎక్కువ నీళ్ళు కూడా ఇలా పోసుకోలేదు, దాంట్లోనే మనకు టమాటాలోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వాటర్ పోసుకోలేదు. ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము గరం మసాలా వేసుకుందాం, తర్వాత కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇలా మంచిగా మొత్తం మసాలా అనేది మంచిగా పట్టాలి, మంచిగా కలుపుకోవాలి. బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మనకు అప్పటికప్పుడు చేసుకొని తినాలని, ఏం కూరగాయలు తినబుద్ధి కాకపోతే ఇట్లా చేసుకొని తిన్నా కానీ మనం మంచిగా కడుపు నిండా తింటాం. అంతే అండి, ఎంతో రుచికరమైన మష్రూమ్స్ కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.